ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి మీడియం సైజ్ కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి, చూస్తున్నారు. మరి ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మన మీరేనా ఏదైనా కర్ర రేటు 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 ఏం చెప్తుంది?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. పళ్ళు మలపలతో ఉన్నాయా, అన్నీ వేసినాయా? పళ్ళు అన్నీ వేసినాయి. రైతులు ఎక్కడి నుంచి వచ్చారనా?
మాది తెలంగాణ.
తెలంగాణ స్టేట్. మరి రైతుల వ్యాపారం మీరు?
రైతులు.
మరి సేద్యం పండ్లు మంచిగా పోతాయా?
మంచి పోతాయి.
బాబోతాయా గిల్లాల? ఫ్రెండ్స్ మరి చూసి బెదిరిసా ఏమన్నా?
ఏం గ్యారంటీ పసలు చూడు. బెదిరించేది గిదిరించేది ఏం లేదు.
ఏం లేదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పండ్లకు కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి తెలంగాణ స్టేట్ నుంచి అయితే రావడం జరిగింది. ఏమన్నా పక్కన పల్లెనా?
గట్టుమాచర్ల.
గట్టు మాచర్ల, రైట్. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మీ పేరున?
జాన్.
జాను. ఎంతంటే రేటు? ఒకటి ఒకటి పది అంటే మరి ఒకటి పైననే లోపల నెంబర్ వచ్చా?
ఒకటి పది. ఒకటి పైన.
ఒకటి పైనే. మీ నెంబర్ చెప్పండి ఒకసారి, mobile number.
Mobile number seven five six nine two nine two seven one two.
Seven five six nine two nine two seven last one two. Friends మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనుక భాగంలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. తెలంగాణ స్టేట్ వారి వేట. మరి ఈ వారమేనా సంతకు ఫస్ట్ రావడం? సంతకి ఈ వారమే, రైట్. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మనకు కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.